Welcome to the Legal Saab. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Zero FIR. దానికోసం తెలుసుకునే ముందు ఒకసారి FIR అంటే ఏంటి అనేది ఒకసారి బ్రీఫ్గా మనం మాట్లాడుకుందాం. FIR అంటే ఏదైనా సరే ఒక కాగ్నిజబుల్ అఫెన్స్, అంటే ఏదైనా సరే ఒక సీరియస్ క్రైమ్, మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ పనిష్మెంట్ పడే ఏదైనా సరే ఒక క్రైమ్ జరిగితే పోలీసులు అనేవాళ్ళు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కాపీ అనే దాన్ని రిజిస్టర్ చేయాల్సి ఉంటుందన్నమాట అటువంటి కేసెస్కి. సో దానిని FIR అని చెప్పేసి అంటారు. ఎఫ్ఐఆర్కి జీరో ఎఫ్ఐఆర్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, FIR విషయంలో ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైనా నేరం జరిగితే ఆ పోలీసులకి మాత్రమే దాని మీద FIR రిజిస్టర్ చేసే రైట్ పవర్ అనేది ఉంటుందన్నమాట. సో వేరే పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇంకొక పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన నేరానికి FIR బుక్ చేయడం అనే పవర్ అనేది ఇవ్వలేదు. కానీ Zero FIR ఏం చేస్తుంది అంటే, ఒక నేరం అనేది ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినా సరే, భారతదేశంలో ఏ పోలీస్ స్టేషన్లో అయినా సరే దాని మీద Zero FIR అనేది నమోదు చేసి జీరో అనే నంబరింగ్ దానికి ఇవ్వడం అనే కాన్సెప్టే ఈ Zero FIR. సో దీనిని భారతీయ నాగరిక సురక్షా సంహితలో అండర్ సెక్షన్ వన్ సెవెంటీ త్రీలో ప్రస్తావించడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటే, ఒక విజయవాడలో ఉండే ఫ్యామిలీ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. విజయవాడలో కూడా వాళ్ళకి ఒక సొంత ఇల్లు ఉంది. సో ఆ ఇంట్లో దొంగలు పడి దొంగతనం జరిగింది. అటువంటప్పుడు హైదరాబాద్లో ఉండే ఆ ఫ్యామిలీ విజయవాడ వచ్చి విజయవాడ పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేరుగా హైదరాబాద్లో ఉండే పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయ్యి అక్కడ కంప్లైంట్ ఇస్తే అక్కడ Zero FIR అనే దాన్ని నమోదు చేసి ఆ యొక్క కంప్లైంట్ని విజయవాడలో ఉన్న పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందన్నమాట. సో అప్పుడు విజయవాడ పోలీసులు దాన్ని కాగ్నిజెన్స్ కింద తీసుకొని దాని మీద ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తారు FIR నెంబర్ ఇచ్చేసి. So that's it zero F I R అంటే. ఒకవేళ మీకు ఇలాంటి కంటెంట్ కావాలి అనుకుంటే సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thank you for watching. Please comment, share and like. Thank you.